అండి, welcome to Suma School. Previous TET పేపర్లో అడిగిన ఈ క్వశ్చన్ చూడండి. If x plus y is equal to 5, x y is equal to 12, then the value of x cube plus y cube is. X plus y is equal to 5, x y 12 అయినా కూడా x cube plus y cube విలువ ఎంత అని అడిగాడు. ఆప్షన్స్ ఇచ్చాడు -55, 62, 42, 72. ఇది యాజ్ it is తీసుకున్నాను. ఇప్పుడు చూద్దాం ఈ ప్రాబ్లం. ఫస్ట్ ఇచ్చినవి రాద్దాం. నేను first a plus b whole square formula లాగా, అంటే x plus y whole square formula వేసి కనుక్కుంటున్నాను. ఫస్ట్ ఇదే కదా ఫార్ములా. ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే దీన్ని సపరేట్ చేస్తున్నాను. X square plus y square is equal to, ఇందులో ఉన్న వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేయండి, సింప్లిఫై చేయండి.
left తీసుకో, ఇక్కడ పోతూనే ఉన్నారు రోడ్డు.
5 5 జా 25, 12 2 జా 24. X square plus y square is equal to 1. ఇప్పుడు ఫార్ములా రాయండి, a cube plus b cube formula రాయండి, అంటే x cube plus y cube formula రాయండి. ఇప్పుడు ఇలా వాల్యూస్ అన్ని సబ్మిట్ చేయండి, ఇలా సబ్స్టిట్యూట్ చేయండి, వాల్యూస్ అన్ని సబ్స్టిట్యూట్ చేయండి ఇందులో. ఇంతే కదా. 5 1 minus 11 that is equal to minus 55. X cube plus y cube is equal to minus 55. ఎక్కడ ఉంది చూడండి ఆప్షన్స్లో, -55, 1 అనేది ఆన్సర్. Thank you.